తాజా అంశాన్ని చూస్తున్నాం. హైదరాబాద్ సనత్ నగర్లో విద్యుదాఘాతంతో ఓ ప్లాట్లో ముగ్గురు మృతి చెందారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సనత్ నగర్లో ఉన్నటువంటి జెక్ కాలనీలో ముగ్గురు ఇంట్లో అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి ఘటన విషాదాన్ని నింపింది. ప్రస్తుతం ఈ జెక్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ ఫోర్లో ఉన్నటువంటి ఆకృతి అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్నటువంటి ఆర్ వెంకటేష్, మాధవి, హరి ఈ ముగ్గురు, అంటే ఆర్ వెంకటేష్ యాభై ఐదు సంవత్సరాలు, మాధవి యాభై సంవత్సరాలు, హరి ముప్పై సంవత్సరాలు. అయితే వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు ఉదయం పని మనిషి ఇంటికి వచ్చిన సమయంలో బాత్రూంలో డోర్లోనే అక్కడే ఉండిపోయినట్లుగా బాత్రూమ్ డోర్లో లోపల లాక్ చేసి ఉంది. తను రోజువారీగానే ఇంట్లో పనిచేసి బాత్రూంలో ఉన్నారని వెళ్ళిపోయింది. తర్వాత సాయంత్రం మూడు గంటల సమయంలో మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత కూడా బాత్రూమ్ డోర్ అలాగే ఉంటుంది. పక్కన ఉన్నటువంటి వాళ్ళకి ఈ అపార్ట్మెంట్ వాసులకి సమాచారం ఇవ్వడం, ఆ తర్వాత అక్కడికి వెళ్ళి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఒకసారిగా పోలీసులు ఇక్కడికి చేరుకొని ఆ గ్లాస్ని, అంటే ఉన్నటువంటి బాత్రూమ్ డోర్ని బ్రేక్ చేసి చూడగా అక్కడ ముగ్గురు మృతదేహాలు కనిపించాయి. అయితే కొంత మొదట విద్యుదాఘాతం అని ప్రైమరీ సస్పెక్ట్గా పోలీసులు చేస్తున్నారు. కానీ అక్కడ అనుమానాస్పద రీతిలో ముగ్గురు మృతదేహాలు పడి ఉన్నాయి. అయితే షార్ట్ సర్క్యూట్ జరిగినట్టు కానీ లేకపోతే అక్కడ గీజర్ షాక్ కొట్టినట్టు కానీ వాళ్ళకి ఎటువంటి ఆనవాళ్ళకి సంబంధించి ఇప్పుడు క్లూస్ టీమ్ అనేది ఆధారాలు సేకరిస్తుంది. ముగ్గురు కూడా ఎటువంటి అంటే అక్కడ గీజర్కి సంబంధించినటువంటి ఎటువంటి ఎలక్ట్రిక్ వైర్ని కానీ వాళ్ళు టచ్ చేసి లేరు. సో ఘటనా స్థలాన్ని అంటే ఇక్కడ జరిగినటువంటి స్పాట్ని ప్రతి అక్కడికి వెళ్ళి చూసినప్పుడు కూడా ముగ్గురు ఆ బాత్రూంలో విగత జీవులుగా పడి ఉన్నారు. మృతదేహాల్ని ప్రస్తుతం క్లూస్ టీమ్ ఆధారాలు సేకరిస్తుంది. ఆధారాలు సేకరించిన తర్వాత వాటిని ముగ్గురిని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియాకి తరలించే అవకాశం ఉంది. అయితే అను ప్రస్తుతానికైతే పోలీసులు ఈ మృతిని అనుమానాస్పద మృతిగా నమో కేసు నమోదు చేసి దర్యాప్తు చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. అయితే సనత్ నగర్ పోలీసులు ఇటు క్లూస్ టీమ్ కూడా ప్రస్తుతం ఆధారాలు సేకరిస్తుంది. ఉన్నటువంటి ఆర్ వెంకటేష్ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. తల్లి తల్లి తండ్రి కుమారుడు ముగ్గురు కూడా ఆ లోపల ఉన్నటువంటి బాత్రూంలో విగత జీవులుగా పడి ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ కేసు పైన దర్యాప్తు కొనసాగుతుంది. ఒకసారిగా ఈ అపార్ట్మెంట్లో జరిగినటువంటి ఘటనతోటి ఈ అపార్ట్మెంట్ ఆకృతి అపార్ట్మెంట్ వాసులంతా భయాందోళనకు గురయ్యారు. వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు చెప్పేందుకు కూడా ఎవరు నిరాకరించినటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో ఇప్పుడు దర్యాప్తు అనంతరం మరికొన్ని విషయాలు మనకి వెల్లడయ్యే అవకాశం మనకు కనిపిస్తోంది. ప్రస్తుతానికైతే ఈ కేసుని అనుమానాస్పద రీతిలో అనుమానాస్పద మృతి కేసులో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం క్లూస్ టీమ్ ఆధారాలు సేకరిస్తుంది. అక్కడ లోపల ప్రైమరీ సస్పెక్ట్గా విద్యుదాఘాతం అని లోపల ఉన్నటువంటి మృతదేహాలు చూసి చెప్తున్నారు. కానీ మనం వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఎటువంటి గీజర్కి సంబంధించినటువంటి లోపల షాక్ కొట్టినట్టు ఎటువంటి ఆనవాళ్ళు కనిపించలేదు. చూడాలి అసలు ఏం ఈ ఘటనకు సంబంధించినటువంటి దర్యాప్తు కేసు నమోదు చేసి విచారణ అనంతరం పూర్తి విషయాలు వెల్లడయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. ప్రాథమిక విచారణలో భాగంగా ప్రస్తుతం విద్యుదాఘాతంతోనే ముచ్చినట్టుగా కేసు నమోదు చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. తర్వాత దర్యాప్తులో మరిన్ని విషయాలు వెల్లడయ్యే అవకాశం మనం కనిపిస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to you.